టీజీఎస్పీడిఎల్ మన విద్యుత్ రంగ సంస్థ. ఆ విద్యుత్ రంగ సంస్థకు ఇప్పటి వరకు తెలంగాణ ప్రభుత్వం డైరెక్టర్లను నియమించిన పరిస్థితి అయితే కనిపించట్లేదు. మరి డైరెక్టర్లను నియమించకుండానే 3000 కోట్ల రూపాయలు కొనుగోలు చేశారని చెప్పేసి ఒక వార్తా కథనం. మరి ఆ నిధులు నిజంగా కొనుగోలు చేపడితే అంటే కేవలం స్వాహా చేయడం కోసం, కమిషన్ల దందా కోసమే ఇది చేపట్టారా? డైరెక్టర్లను కనుక నియమిస్తే ఆ కమిషన్లు తమకు రావని చెప్పేసి ఈ డైరెక్టర్లను నియమించడం లేదా అనేది ఒక అనుమానాస్పదంగా కనిపిస్తున్నది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మరి ఆ ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు చర్యలు చేపట్టట్లేదు, దాన్ని ఎందుకు ప్రక్షాళన చేయట్లేదు అనే ఆరోపణలు వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తున్నది. దానికి సంబంధించి మనం చూస్తే డైరెక్టర్లు లేకుండా కొనుగోళ్లు 3000 కోట్లు, వాటి కింద భారీగా కమిషన్ల వసూళ్లు, వందల కోట్లు ఎవరి జేబుల్లోకి వెళ్ళాయి? టీజీఎస్పీడీసీఎల్లో ప్రజాధనం స్వాహా, 15 నెలలుగా భర్తీ కాని డైరెక్టర్ పోస్టులు, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఆమోదంతోనే కొనుగోళ్లు, వాళ్ళు ఉంటే పని కాదనే నియమించట్లేదా? విద్యుత్ ఉద్యోగుల్లో బహిరంగ చర్చలు. అసలు ఏం చర్చ నడుస్తుంది? ఇది చర్చ. విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులు చర్చించుకుంటున్న దాని ప్రకారం వివరాలు ఇలా ఉన్నాయి. టీజీఎస్పీడీసీఎల్ పరిధిలో హైదరాబాద్ మహానగరంతో పాటు చుట్టుపక్కల జిల్లాలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ఆదాయం కలిగిన శక్తివంతమైన సంస్థ టీజీఎస్పీడీసీఎల్. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పదవీ విరమణ పొంది ఇంటికే పరిమితమైన ఇంజనీరును తీసుకువచ్చి సీఎండిగా నియమించింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐఏఎస్ అధికారిని సీఎండిగా నియమించింది. డైరెక్టర్లను తొలగించింది. తొలగించిన director finance, director HR, director commercial, director PR and MM, director operations, director projects, director AE and DPA స్థానంలో ఎవరిని నియమించకుండానే పనులన్నీ చక్కబెడుతున్నారు అని చెప్పేసి అక్కడ ఒక చర్చ అయితే కొనసాగుతున్నది. అయితే మనం చూస్తే ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 2 నెలలకే విద్యుత్ సంస్థల్లో కొనసాగుతున్న డైరెక్టర్లను తొలగించింది. 3 సంస్థలతో పాటు Telangana southern power distribution company limited టీజీఎస్పీడీసీఎల్లో పనిచేస్తున్న 6 డైరెక్టర్లను కూడా ఉన్న ఫలంగా తీసివేసింది. తీసివేసిన వారి స్థానంలో కొత్త డైరెక్టర్లను నియమించకుండా తాత్సారం చేస్తున్నారు. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు లేని సమయంలో ఇదే అదనుగా వేల కోట్ల రూపాయల కొనుగోలు జరుగుతున్నాయని సమాచారం. కొనుగోళ్లలో వందల కోట్లు చేతలు మారినట్లు విద్యుత్ ఉద్యోగులు బహిరంగంగానే చర్చించుకుంటున్నారు. డైరెక్టర్ల నియామకంలో తాత్సారం. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిబంధనలకు విరుద్ధంగా Telangana southern power distribution company limited టీజీఎస్పీడీసీఎల్లో డైరెక్టర్ల నియామకాలు జరిగాయని, 10 ఏళ్లుగా వాళ్లే కొనసాగుతున్నారంటూ ఒక నింద వేసి మూకుమ్మడిగా తొలగిస్తూ 2025 జనవరి నెల చివరిన విద్యుత్ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. వారి స్థానంలో సమర్థులైన కొత్త వారిని నియమిస్తామని, నిబంధనలు ఖచ్చితంగా పాటిస్తామంటూ దరఖాస్తులను ఆహ్వానించింది. నోటిఫికేషన్ చూసిన పలువురు దరఖాస్తు చేసుకున్నారు. ఇక అప్పటి నుంచి ఒక అడుగు ముందుకు కదలడం లేదు. 15 నెలల నుంచి బీరువాల్లో దరఖాస్తులు మూలుగుతున్నాయి. ఏమైందో ఏమో, గత నెలలో సెలక్షన్ కమిటీ ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నట్లు ప్రకటన ఇచ్చింది. అయితే పై స్థాయిలో జరిగిన ఒప్పందం మేరకు డైరెక్టర్ల నియామకం ఆలస్యమవుతున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. దరఖాస్తుల స్వీకరణ తర్వాత 1-2 నెలల్లో ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉంటుంది. ఎంపిక చేయకుండా సాత్సారం చేయడంలో ముందస్తు ప్రణాళిక ఉందని అంటున్నారు. ఇక క్రమం తప్పకుండా టీజీఎస్పీడీసీఎల్లో కొనుగోళ్లు, కేబుళ్లు, కండక్టర్లు, మీటర్లు, ట్రాన్స్ఫార్మర్లు, జంపర్లు, ఏబీ స్విచ్లు ఇలా అవసరమైన ఎన్నింటినో టీజీఎస్పీడీసీఎల్ క్రమం తప్పకుండా కొనుగోలు చేస్తుంటుంది. ఒక విద్యుత్ స్తంభాలు మినహా అన్నింటికీ ఎప్పటికప్పుడు టెండర్ పిలుస్తుంటుంది. టెండర్ పిలిచే ముందు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ నిర్వహించి అందులో చర్చిస్తారు. సాధారణంగా 5 కోట్లకు మించి కొనుగోలు చేసే వాటికి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ల ఆమోదం ఉండాలి. మీటింగ్లో ఆమోదం పొందిన తర్వాత టెండర్లు ఆహ్వానించడం విధానంగా వస్తున్నది. ట్రాన్స్ఫార్మర్లలో కూడా 25 కిలోవాట్ల నుంచి 500 కిలోవాట్ల వరకు కొనుగోలు చేస్తారు. అపార్ట్మెంట్లు, విల్లాలలో టర్న్కి కింద పన్నులు వసూలు చేస్తారు. ఒక యజమాని చేసిన దరఖాస్తును పరిశీలించి మెటీరియల్కు ఎంత చెల్లించాలో తెలియజేస్తారు. దీనికి అదనంగా 10% సర్వీస్ ఛార్జ్ విధించి డీడీ రూపంలో కట్టించాల్సిందిగా యజమానికి సూచిస్తారు. నగరంతో పాటు శివారు ప్రాంతాల్లో పెద్ద ఎత్తున విల్లాలు, అపార్ట్మెంట్లు వెలుస్తున్నాయి. ఇక విద్యుత్ సంస్థ ఉన్నతాధికారులు ఉద్యోగులకు కల్పతరువుగా మారాయన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. విల్లాలు, అపార్ట్మెంట్ల యజమానులు అవసరాలను గమనించిన విద్యుత్ సంస్థ పెద్దలు తమకు అనుకూలంగా పరిస్థితులను మలుచుకున్నారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రభుత్వంలో పెద్ద మనిషి, విద్యుత్ సంస్థ ఉన్నతాధికారి చేతులు కలిపి డైరెక్టర్ల నియామకానికి అడ్డుకట్ట వేశారనే చర్చలు నడుస్తున్నాయి. ఫలితంగా 15 నెలల నుంచి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా ఉంది. వేల కోట్ల రూపాయలు కొనుగోళ్లు జరిగే సంస్థలో డైరెక్టర్లు లేకపోవడంతో జవాబుదారీతనం, పారదర్శకత అనేది ఉండదు. డైరెక్టర్ P&MM కొనుగోళ్లలో కీలకంగా వ్యవహరిస్తారు. ఏది కొనుగోలు చేయాలి, ఎందుకు కొనుగోలు చేయాలనే దానిపై ఒక స్పష్టత ఉంటుంది. డైరెక్టర్లు ఉంటే తమ పప్పులు ఉడకవని భావించే భర్తీ చేయడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ 15 నెలల వ్యవధిలో సుమారు 3,000 కోట్ల వరకు కొనుగోళ్లు జరిగాయని తెలిసింది. 10% కమిషన్ కింద 300 కోట్ల వరకు పెద్దలకు సమకూరినట్లు విశ్వసనీయ సమాచారం. కొద్ది నెలల క్రితం పెద్ద ఎత్తున ఇంజనీర్ల బదిలీలు జరిగాయి. డైరెక్టర్ ఆపరేషన్స్ లేకపోవడంతో ప్రభుత్వంలో ఒక పెద్ద మనిషి, విద్యుత్ సంస్థ ఉన్నతాధికారి ఏకపక్షంగా బదిలీలు చేయించారనే ఆరోపణలు వచ్చాయి. సుమారు 73 మంది ఇంజనీర్లు జిల్లాల నుంచి హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాకు బదిలీపై వచ్చారు. ఒక్కొక్కరు తమ స్థాయి సిఫారసును బట్టి 3 లక్షల నుంచి 5 లక్షల దాకా ముట్ట చెప్పుకున్నారని ఉద్యోగ వర్గాలు చర్చించుకుంటున్నాయి. బదిలీల కోసం పలువురు ఇంజనీర్లు ప్రభుత్వంలోని ఒక పెద్ద మనిషి ఇంటి వద్దకు క్యూ కట్టారని సమాచారం. ఇది విద్యుత్ సంస్థలో జరుగుతున్న పరిణామాలు. అంటే ప్రభుత్వంలో ఉన్న ఒక పెద్ద మనిషి, తర్వాత ఇందులో ఉన్న ఒక ఉన్నతాధికారి కలిసి ఒక మాఫియా లాగా తయారైనరు అనే దాని సారాంశం ఇక్కడ ఏర్పడుతున్నది. దాదాపు 3,000 కోట్ల రూపాయల కొనుగోలు జరిగాయి డైరెక్టర్లు లేకుండానే, ఎలాంటి ఆమోదం లేకుండానే జరిగింది అని చెప్పేసి ఈ వార్త సారాంశంగా మనం చెప్పవచ్చు. అయితే ఆ పెద్ద మనిషి మరి కేవలం 300 కోట్లే కాకుండా ఇంకా చాలా జరిగాయని చెప్పేసి కూడా చెబుతున్న పరిస్థితి. ఇటీవలి కాలంలో ఉద్యోగుల ట్రాన్స్ఫర్లలో కూడా డబ్బులు అంటే 3 లక్షల నుంచి 5 లక్షల వరకు లంచాలు తీసుకొని కూడా ట్రాన్స్ఫర్లు చేశారని చెప్పేసి కూడా ఆ వార్త సారాంశం చెప్తున్నది. మరి ఒకవైపు మరి ప్రజాప్రభుత్వంలో అన్ని ప్రక్షాళన చేసుకుంటూ వెళ్తామనుకుంటున్న మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఈ పెద్ద మనిషి ఎవరో, ఆ ఉన్నతాధికారి ఎవరో వారిపైన విచారణ జరిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.